సూపర్ స్టార్ మహేష్ బాబు వారసుడు రంగంలోకి దిగిపోయాడు. నటన పరంగా శిక్షణ తీసుకుంటున్నాడు మహేష్ తనయుడు గౌతమ్. ప్రస్తుతం గౌతమ్ నటించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. NYU test school of ఆర్ట్స్కు సంబంధించిన ఒక స్కిట్లో తన కో స్టూడెంట్తో నటించి అదరగొట్టాడు గౌతమ్. ఓ అమ్మాయితో కలిసి చేసిన ఈ స్కిట్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఆ అమ్మాయితో కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తున్నట్లు కనిపించాడు గౌతమ్. వీడియో మొదట్లో చిరునవ్వుతో కనిపించిన గౌతమ్ కొద్ది క్షణాల్లోనే ఆగ్రహ వేషాలతో ఊగిపోతాడు. దీనిని చూసిన ఆ అమ్మాయి టెన్షన్ పడిపోతుంది. 2 నిమిషాల ఈ వీడియోలో గౌతమ్ యాక్టింగ్ స్కిల్స్ చూసి మహేష్ బాబు అభిమానులు ఫిదా అవుతున్నారు. తమ అభిమాన హీరో వారసుడు హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమయ్యాడని కమెంట్స్ పెడుతున్నారు. గతంలో గౌతమ్ లండన్లో ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వగా Gautam first theatre stage performance అదిరిపోయింది అంటూ నమ్రత ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో బయటికి రావడంగానే ఘట్టమనేని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. త్వరలోనే గౌతమ్ అరంగేట్రం ఉంటుందని సంబరపడుతున్నారు. మహేష్ బాబు నటించిన వన్ నేనొక్కడినే సినిమాలో నటించిన గౌతమ్ ఆ తర్వాత చదువుపై దృష్టి పెట్టాడు. ఇప్పటికే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి న్యూయార్క్లో ఉన్న ఒక ప్రముఖ యూనివర్సిటీలో నటనలో శిక్షణ తీసుకుంటున్నాడు.